అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. ఈరోజు మనం జోడువడ ఎలా చేయాలో చూసేద్దామా? ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఒక వైపున వేస్తూ ఉంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేసారు మా ఇంట్లో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్స్గా చాలా అద్భుతంగా ఉండే ఈ వడల తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పుడు ఒక గంట సేపు నానబెట్టిన పెసరపప్పు, ఒక గంట సేపు నానబెట్టిన పచ్చిశనగపప్పు ఇందులో వేసుకోవాలి. రెండు పప్పులు కలుపుతాం కాబట్టి జోడుపప్పు వడ అంటాం దీన్ని. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగిన విధంగా. పావు చెంచా పసుపు, హాఫ్ టీ స్పూను సోంపు ఇలాగే వేసేయాలండి. సోంపు పంటి కింద తగులుతుంటే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి. రసం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా ఈ వడలు తినొచ్చు. హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఒక పెద్ద పచ్చిమిర్చి ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. మీరు మీ ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఇందులో ఒక నాలుగు రెమ్మల పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, సన్నగా తరిగినటువంటి తరుగుని యాడ్ చేశాను. ఒక మీడియం సైజు ఆనియను సన్నగా తరిగిన ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూను కారం వేసుకుని ఇప్పుడు మనం మిక్సీ మీద మూత పెట్టుకుని పల్స్ ఇస్తూ ఒక టెన్ టైమ్స్ పిండిని ఇలా గట్టిగా వాటర్ యాడ్ చేయకుండా మీరు పలుకు పలుకుగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ముందే మనం మిక్సీ వేసే ముందరే మనం ఒక టేబుల్ స్పూను పెసరపప్పు, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు తీసి పక్కన పెట్టుకొని అవి మనం ఇక్కడ ఈ పిండిలో మిక్స్ చేసుకోవాలి. పంట కింద పప్పులు పడుతుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ వడపిండి తీసుకుని మనం ఏ సైజులో వడలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో మనం వడల్ని ఒత్తుకుని నూనెలో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడని రెండు వైపులా కాల్చుకోవాలి. స్టవ్ హైలో పెడితే వడ పైన కాలిపోతుంది, లోపల మాత్రం మనకి పిండి పిండిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే టూ సైడ్స్ మనకి బంగారు వర్ణంలో వేగుతాయి వడలు. వడలు వేగగానే మనకి ఆయిల్లో నుంచి బబుల్స్ రావడం ఆగిపోతుంది. ఆ టైంలో మనం వడల్ని తీసుకుని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే అసలు ఇవి ఆయిల్ పీల్చవు. కానీ ఏదైనా ఇంకా ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉందంటే టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసేస్తుంది. ఆయిల్ చాలా తక్కువ తీసుకునే వడలండి. చాలామందికి వడలంటే ఇష్టం ఉంటుంది, ఆయిల్ అని భయపడుతూ ఉంటారు. ఇలా చేసి చూడండి, మీ ఫ్యామిలీ మొత్తం చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తప్పకుండా చెప్పండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you.